కార్మికులంతా కలిసి పోరాడితే మన హక్కులను సాధించడానికి సాధ్యమవుతుందని సిఐటియు జిల్లా కార్యదర్శి ఈ చంద్రావతి అన్నారు. గురువారం మండల కేంద్రమైన గండేపల్లి గ్రామంలో మేడే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ విగ్రహం వెనుక ఉన్న సిఐటియు కార్యాలయ ఆవరణలో జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం అక్కడి నుండి కార్మికులంతా ర్యాలీగా తహసీల్దార్ కార్యాలయంలో చేరుకుని అక్కడ జెండా ఆవిష్కరణ చేసిన అనంతరం ఆమె మాట్లాడుతూ మేడే కార్మికులకు ప్రాధాన్యమైన రోజని, ప్రతి ఒక్క కార్మికులు తమ హక్కుల కోసం పోరాడే రోజన్నారు. ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని మారినా మనం మన హక్కుల కోసం పోరాడుతూనే ఉన్నామని, అందువల్లే మనం అందరం విధులు సక్రమంగా నిర్వహిస్తున్నామన్నారు. మనకి ఎటువంటి ఒత్తిళ్లు వచ్చినా రాజకీయంగా అధికారుల పరంగా ఏ విధమైన ఒత్తిళ్లకు భయపడకుండా మన విధులు సక్రమంగా నిర్వహిస్తూ మనకి రావాల్సిన హక్కుల కోసం ఎప్పుడూ పోరాడుతూ ఉండాలని ఆమె అందరికీ సూచించారు. కార్యక్రమంలో గండేపల్లి మండల తాపీ మేస్త్రి సంఘ అధ్యక్షుడు ఎరకరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, అంగన్వాడీ ఆశా వర్కర్ల యూటీవీ నాయకులు వైవి రాజేశ్వరి, పద్మ, శాంతి, అధిక సంఖ్యలో అంగన్వాడీ సిబ్బంది, ఆశా వర్కర్ల సిబ్బంది, భవన నిర్మాణాలు కార్మికులు సిబ్బంది పాల్గొన్నారు.
యజమానికి బానిసగా పనిచేయాలి మన పిల్లలు. ఇప్పుడు మనం ఏదో పెద్ద గొప్ప చిన్న చిన్న చిన్నగా ఉద్యోగం చేస్తున్నాం. మన పిల్లలకి కూడా ఉద్యోగాలు లేని పరిస్థితి వస్తుంది. అందరూ కూడా ఊడిగం బానిస అంటే పాత రోజులు తీసుకొస్తా ఉన్నారు. ఈరోజు బానిస వ్యవస్థల్ని తీసుకురావడానికి అని చెప్పేసి ఈ చట్టాల్ని, ఈ 20 చట్టాలని కూడా, ఈ 20 చట్టాలు ఊరికే రాలేదు. ఈరోజు బ్రిటిష్ వాళ్ళ కాలంలో పోరాడుకుంటే వచ్చిన చట్టాల్ని ఈరోజు రద్దు చేస్తా ఉన్నారు. 2020 కరోనా వచ్చింది. ఆ కరోనా సమయంలో పార్లమెంట్ లో ఈ బిల్లుని ఎవరికి చెప్పకుండా చెప్ప పెట్టకుండా పాస్ చేసేసుకుని ఈ రోజు అమలు చేయడానికి ఏప్రిల్ 21, ఏప్రిల్ 2025 అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడైతే మన కార్మిక సంఘాలు మే 25 సమ్మె ప్రకటించాయో, ఆ ప్రకటించారు కాబట్టి ఈ సమ్మె చూసిన తర్వాత వీళ్ళు ఆగారన్నమాట. 2000 ఇప్పటికి మన 27 సమ్మెలు జరిగాయి. 27 సమ్మెల్లో కూడా ఇప్పుడు వచ్చిన ఇవన్నీ కూడా 10 మంది పిల్లలు పెట్టారు. దీనికి కారణం ఎవరు? జాతీయ నూతన విద్యా విధానం. ఈ జాతీయ నూతన విద్యా విధానం పేరుతో స్కూల్ని మూసేసి ఈరోజు కార్పొరేట్ స్కూల్కి వెళ్ళండి అని చెప్పేసి చెప్తున్నారు. ప్రైవేట్ స్కూల్కి వెళ్ళమని చెప్తున్నారు. ఎంతమంది మన పిల్లల్ని మనం ప్రైవేట్ స్కూల్లో చదివించగలం? ఈరోజు లక్షల రూపాయల ఫీజు, లక్షల రూపాయల వ్యాన్ ఫీజు, వేల వేల వ్యాన్ ఫీజు కట్టుకొని ఈరోజు ఇంట్లో కుటుంబ పోషణ వెళ్ళలేని పరిస్థితుల్లో మనం ఉంటే, ఈరోజు ప్రభుత్వం ఉన్న ఒక ప్రభుత్వ పాఠశాలలో మూసేస్తే రేపొద్దున కాన్వెంట్కి ఎంత దూరం పరిగెట్టించగలం? వచ్చే జీతం ఎంత మన ఇది ఈరోజు వచ్చిన 4 లేబర్ కోడ్ల యొక్క ముఖ్య ఉద్దేశం అది. మన పిల్లలందరూ కూడా చదువుకోకూడదు, చదువుకోకుండా.